Hi friends, welcome back to our Gold Price Telugu channel. అందరికీ నమస్కారం, పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు హైదరాబాద్ మరియు విజయవాడ నగరాల్లో బంగారం గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు బంగారం కొనుగోలు చేయొచ్చా లేదా తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్లో వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరల తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో కిలో వెండి ధర చూసుకున్నట్లయితే ఏకంగా నాలుగు వేల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. వెండి ధర భారీ షాక్ ఇచ్చింది ఫ్రెండ్స్, మరి భారీగా పెరిగింది. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర చూసుకున్నట్లయితే ఐదు వందల ఇరవై ఎనిమిది పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష పంతొమ్మిది వేల అరవై ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర తొంభై ఐదు వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని తొంభై ఏడు వేల ఎనిమిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర మూడు వందల తొంభై రెండు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.